హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, రేపు మనకి vaikuntha ekadashi అండి. అందరికీ తెలిసిన విషయమే కదా. కాకపోతే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా ఇద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అది ఏంటి అంటే, రేపు మనకి శనివారంతో కూడిన vaikuntha ekadashi వచ్చింది కదండి. అది ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు కదా. మనకి అన్ని ఏకాదశులు చేయలేకపోయినా ఇలా ఇంపార్టెంట్ ఏకాదశులు ఉంటాయండి. సంవత్సరంలో ఒక 3-4 ఏకాదశులు ఉన్నాయి కదా, అందులో ఇది ప్రత్యేకమైనదండి. ఈ ఏకాదశి చేసినా కూడా అన్ని ఏకాదశులు చేసిన ఫలితం అయితే మనకు దక్కుతుంది. అయితే రేపు మనకి శనివారంతో కూడిన ఏకాదశి కావడం వల్ల మీ అందరికీ కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అదేమీ లేదండి, ఎవరైనా 7 శనివారాల వ్రతం మొదలు పెట్టాలి అనుకునే వాళ్ళకి చాలా అంటే చాలా మంచి రోజు అండి. చాలా విశేషం అనమాట. శనివారము ఏకాదశి రావడం చాలా మంచిది కదా. ఎవరైనా స్టార్ట్ చేయాలి, ఆల్రెడీ చేసిన వాళ్ళైనా కావచ్చు, లేదా కొత్తగా మొదలు పెట్టాలి అనుకున్న వాళ్ళకైనా సరే చాలా మంచి రోజు అండి. తప్పకుండా చెయ్యాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే రేపు మొదలు పెట్టుకోండి, చాలా మంచిది. ఈ పూజకి ఉపవాసాలు ఉండాలి, పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఉండాలని అలా ఏం లేదండి. పూజ అంతా అయినంత వరకు మీరు ఉపవాసం ఉండి పూజ అయిన తర్వాత తెల్లవారి మీరు మధ్యాహ్నం భోజనం చేయొచ్చు. ఎలాగో శనివారమే కాబట్టి సాయంత్రం ఏదైనా టిఫిన్ చేసుకొని తినొచ్చండి, లేదా పళ్ళు పలహారాలు ఏమైనా తీసుకోవచ్చు అనమాట. పూజ గురించి కూడా పెద్ద హైరాణ పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. మీకు వస్తే చక్కగా షోడశోపచారాలతో పూజ చేసుకోండి, లేకపోతే సరే దీపారాధన, పిండి దీపారాధన చేసుకొని కొబ్బరికాయ, అరటిపళ్ళు, అటుకులు, బెల్లము, అలాగే వడపప్పు, పానకం నైవేద్యంగా పెట్టి స్వామివారికి చక్కగా గోవిందా గోవిందా అనుకుంటూ అయినా సరే మీరు పూజనైతే చేసుకోవచ్చండి. అలాగే ఒక చిన్న నైవేద్యం ఏంటి అంటే, నువ్వుల్లో ఉండలు చేసి 7 ఉండలు చేసి స్వామివారికి నైవేద్యం పెట్టండి. ఇది 7 శనివారాల పూజలో చాలా ఇంపార్టెంట్ అండి, చాలా ముఖ్యం అనమాట. అంటే మనకి ఏమైనా ఈతి బాధలు అవి ఉంటే కూడా పోతాయని చెప్పేసి అంటారనమాట. నువ్వులతోని బెల్లము నువ్వులు కలిపి ఉండలు చేసి 7 ఉండలు స్వామివారికి నైవేద్యంగా చేయండి. తర్వాత ఇంట్లో అందరూ కూడా అది ప్రసాదంగా తినేయొచ్చండి. శనివారంతో వచ్చిన ఈ వైకుంఠ ఏకాదశిని అయితే ఎవ్వరూ మిస్ చేసుకోకండి. కుదిరిన వాళ్ళు, వీలైన వాళ్ళు, కుదిరిన వాళ్ళు, ఓపిక ఉన్న వాళ్ళు చక్కగా చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. దీని ఫుల్ వీడియో లింక్ అయితే మన ఛానల్లో ఉందండి. మీరు ఒకసారి వీడియోలో చూస్తే ఫస్ట్ ఫస్ట్ నేను పెట్టిన వీడియోస్లో అయితే ఈ Venkateswara swamy పూజ వీడియోనే ఉంటుందన్నమాట. మీరు ఒకసారి మన ఛానల్లోకి వెళ్తే కనుక మీకు వీడియో అయితే దొరుకుతుందండి. సో దీపారాధన, పిండి దీపారాధన కుదిరితే 7 ప్రమిదలు చేసి దీపారాధన చేసుకోండి. లేదండి మేము అంత చేయలేము అనుకుంటే కనుక ఒక్కటే పిండి ప్రమిది చేసి అందులో 7 ఒత్తులు వేసి దీపారాధన అయితే చేసుకోండి, చాలా మంచిది. కుదిరితే కనుక ఫస్ట్ వారము అలాగే మళ్ళీ లాస్ట్ వారం కూడా మీరు 7 ప్రమిదలను పెట్టుకొని చక్కగా స్వామివారికి 7 పిండి దీపాలు చేసుకొని 7 ప్రమిదల్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి దీపారాధన అయితే చేసుకోండి. ముందుగా గణపతిని పూజ చేసుకోండి. 7 వారాలు కూడా ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఆ స్వామివారి పూజ చేసుకునే శక్తిని ఇవ్వమని చెప్పేసి, ఎలాంటి విఘ్నాలు కలిగించొద్దని చెప్పి గణపతికి పూజ చేసుకుని తర్వాత స్వామివారి పూజనైతే చేసుకోండి. అలాగే ఉదయం కుదిరితే ఉదయం, సాయంత్రం కుదిరితే సాయంత్రము. ఎలాగో రేపు vaikuntha ekadashi కదా, గుడికి వెళ్ళండి. ఉత్తర ద్వారం కూడా స్వామివారిని దర్శనం చేసుకోండి. కుదిరితే ఒక పిండి ప్రమిద చేసి అక్కడ కూడా గుళ్ళో కూడా దీపారాధన చేసుకుని చక్కగా ఎలాంటి ఈతుబాధలు లేకుండా చూడమని ఆ స్వామివారికి దండం పెట్టుకుని రండి. చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇదేనండి. నమస్తే.